ఓం గం గం గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, సత్తు మగినం సత్తు మగినం ఎలా తయారు చేయాలి మనం అనే దాని గురించి మీకు తెలియపరుస్తా, వినండి. ఇందులో తప్పేం లేదు, ఉన్నది క్లియర్గా మీకు చెప్తా. సత్తును మనం ఏం చేయాలంటే ఫస్ట్ శుద్ధి చేయాలి. శుద్ధి చేసుకు శుద్ధులు తెలుసు కదా, శుద్ధి చేయాలి. సు ఇంతకుముందు చెప్పే కదా గత వీడియోలలో శుద్ధుల గురించి. అట్లనే సత్తును శుద్ధి చేసుకొని ఇప్పనంలో తెల్ల వాకుడు తెల్ల వాకుడు చెట్టు పసరు ఒక అర్ధ లీటర్ తీసుకోండి. తెల్ల ఉస్తి చెట్టు ఆకు పసరు ఒక అర లీటర్ తీసుకోండి. ఒక యాభై గ్రాములు సత్తు పెట్టుకోండి. ఒక మట్టి ప్రమిద తీసుకొని, ప్రమిదలో అంటే పెద్ద ప్రమిదే తీసుకొని ఆ మట్టి ప్రమిదలో ఈ సత్తును కరగండి. కరిగిన తర్వాత ఈ పసరు అది ఇది రెండు కలుపుకొని, ఆ పసరు ఈ పసరు రెండు కలుపుకుంటే లీటర్ అయింది కదా. ఈ లీటరు కొంచెం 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 బాగా దానికి సురకాయించాలి. సురకాయించే వరకు ఏం జరుగుతుంది, ఆరిపోద్ది, మళ్ళీ కరగాల, మళ్ళీ పోయాలి. ఇట్లా ఒకసారి రెండు సార్లు ఆరిపోద్ది, మూడోసారి కల్లా మగినం రూపానికి వస్తుంది. ఎట్లా వస్తుందంటే ఆ మగినము అసలు అంత వన్యతోటి, అంత నవ అంటే పాదరసం మగినంలో మనం మంచి మగినం చూస్తాం కదా, ఎన్న పూసలాగా మగినం అట్లా ఉంటుందన్నమాట ఆ మగినం. ఆ మగినాన్ని మీరు తీసుకోవాలి. ఆ మగినం తీసుకొని మీకు మీకు తెలిసిన దారిలో మీరు ముందుకు పోండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.